అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన అనగా మంగళవారం నాడు వీరి జీవితంలో జరగబోయేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే రేపటి రోజున మీరు ఎప్పటి నుండో దాచిపెట్టినటువంటి ఒక రహస్యం అయితే బయట పడబోతుంది. అది కూడా ఒక ఆడ ఇద్దరు పురుషుల వలన మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయి. మరి ఇంతకీ ఏ రహస్యాన్ని మీరు ఎప్పటి నుంచో దాచిపెట్టినటువంటి ఎటువంటి రహస్యం బయటపడబోతుంది? అలాగే ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల మీ జీవితంలో రేపటి రోజున ఎటువంటి సంఘటన చోటు చేసుకోబోతుంది? పూర్తి వివరాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున ఎదురయ్యేటువంటి శుభ అశుభ పరిణామాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వలన ప్రతికూలమైన సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. తప్పకుండా తెలుసుకుందామండి. వృషభ రాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే నిజ నిజాలు ఏంటనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక రేపటి రోజున జరగబోయేది తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. నేనేం దాచిపెట్టాను, అసలు ఏం చెప్తున్నారు, ఏముందిలే మన జీవితంలో రహస్యం అనేది అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ రహస్యం బయటపడడం వల్ల మీ జీవితం అనేది గందరగోళంగా మారబోతుందని చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఏప్రిల్ ఇరవై తొమ్మిది తేదీన మీరు ఎటువంటి ఫలితాలను ఈ రాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఆ రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, అలాగే వీరి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయి అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో వీరికి ఏ దేవతారాధన ఏ విధంగా మేలు చేస్తుందనేది కూడా తెలుసుకుందామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. ఇక ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు. నిజంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం పరిశీలించినట్లయితే వీరు నిజంగా ఎంతో ఎక్కువగా కష్టపడేటువంటి స్వభావం కలిగిన వారు. అలాగే ఎంత కష్టపడినా కానీ ఆదాయం అనేది వీరికి చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. ఖర్చు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి వచ్చినటువంటి డబ్బును వృధాగా ఖర్చులు చేసుకుంటూ దాచిపెట్టుకోకుండా వీరు చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్న మాట అయితే వాస్తవం. ఇక కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలకు చెందిన వారు ఈ రాశికి పరిధిలోకి వస్తారు. ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా ఎక్కువగా కోపం అనేది అసలు రానే రాదు. ఒకవేళ కోపం వచ్చినా కానీ అది ఎక్కువసేపు అసలు ఉండదని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు కోపానికి కారణమైన వారు మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అలా అని చెప్పేసి వారి మీద ఏదో ద్వేషం చూపించాలనో లేదంటే కక్షలతో పగలతో వారిని ఏదో చేయాలని ఉద్దేశంతో మాత్రం ఎప్పుడు ఉండరండి. కోపం చూపించిన వారిని జస్ట్ అలా గుర్తు పెట్టుకుంటారనమాట. అదే విధంగా ఈ రాశి వారు ఇతరులకు చేయాల్సినటువంటి పనులు, ఇవ్వాల్సినటువంటి వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయాల్సినటువంటి పని వీరికి చాలా బాగా గుర్తుంటాయి. అలాగే ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కూడా మనం కనుక చూసుకున్నట్లయితే వీరికి ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క వృత్తిపరంగా అంటే వీరి యొక్క ఉద్యోగ వ్యాపార పరంగా చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవాలి. ఉద్యోగాలలో సహ ఉద్యోగాల నుండి పై అధికారుల నుండి కొంతవరకు వీరికైతే ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఈ రాశివారు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. అలాగే అంతటి గొప్ప మహనీయులు అన్నమాట. అలాగే ఎవరితో కూడా చెప్పకుండా వీరి ఆలోచన శైలి చాలా గొప్పగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరి ఆలోచనలు వీరే సొంతంగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరికి తొందరపడతనం అనేది ఉండదని కాబట్టి ఏ విధమైనటువంటి నిర్ణయాలైనా కానీ వీరికి మంచి ఫలితాలు అనేటివి ఇస్తాయని వీరి నమ్మకం. అలాగే ఈ రాశి వారు ఇతరుల కష్టాలు ఉంటే కష్ ఖచ్చితంగా సహాయం చేసేటువంటి గొప్ప మానవత స్వభావం ఉన్నవారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారి బంధాలకి అనుబంధాలకి కూడా చక్కగా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారండి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారు ఎప్పటి నుండో మీ జీవితానికి సంబంధించినటువంటి ఎవరికి కూడా చెప్పుకోనటువంటి ఒక ముఖ్యమైనటువంటి రహస్యం అయితే రేపటి రోజున బయటపడబోతుందని చెప్పుకోవాలి. అదేమిటి అనేది మీరు కూడా ఆలోచిస్తున్నారు కదా. అయితే ఎటువంటి ముఖ్యమైనటువంటి రహస్యం అంటే ఆ వార్త రేపటి రోజున బయటకు వచ్చేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి దీనికి కారణంగా మీరు కొంచెం మానసికంగా కూడా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ నెల ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన మంగళవారం నాడు సాయంత్రానికి రహస్యం అనేది బయటపడబోతుంది. అలా అని చెప్పేసి మీరేం కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే అసలు లేదండి. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర మీరు ఏదైనా కానీ ఒక దాచి ఉంచినటువంటి రహస్యం కానీ లేదంటే మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి విషయమై ఉండవచ్చు. ఈ రహస్యం అనేది రేపటి రోజున ఆ యొక్క సాయంత్రం సమయంలో బయటపడబోతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేసినా చేయకపోయినా కూడా దానికి మీరు ఆ సమయంలో మీరైతే కొన్ని నిందలను, ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ నిందలు కూడా ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల ఆ యొక్క రహస్యం అనేది బయటపడబోతుంది. ఆ నిందలకు కారణం కూడా వారే కావచ్చు. అయితే వారు మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక ఒక పాత్రనైతే ముఖ్యమైనటువంటి పాత్రనైతే పోషించిన వారే అవుతారండి. వారి ద్వారా అయితే ఆ రహస్యం అనేది బయటపడబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మనం కొంత అప్పు తీసుకున్నా కూడా మన భార్య భర్తల దగ్గర అప్పు తీసుకున్నా కానీ, అంటే బయట వాళ్ళు తీసుకున్నా కానీ మనం భార్యతో కానీ భర్తతో కానీ చెప్పొద్దని చెప్పి ఒక మాట అనడం, ఆ రహస్యం అనేది మీకు చెప్పకుండానే ఆటోమేటిక్గా ఏదో ఒక విషయంలో తప్పకుండా వారికి తెలిసిపోబోతుంది. ఇలాంటి విషయాలు ఏదైనా కానీ కొంచెం మీరు భాగస్వామి దగ్గర దాచిపెట్టిన విషయాలు కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఇతరత్ర కారణాల వలన కొన్ని రహస్యాలు అయితే కొన్ని బయటపడవలసినటువంటి సూచనలు రేపటి రోజున స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే డబ్బు పరంగా విషయాలు కావచ్చు, ఇంకేదైనా విషయం గురించి కావచ్చు, తప్పకుండా బయటపడబోతుంది. అది మీకు సంబంధించినటువంటి విషయమే మాత్రమండి. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదండి, వారి జీవితంలో సంబంధించి గతంలో వారు చేసినటువంటి పొరపాట్లు కానివ్వండి, లేదంటే గతానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కానీ ఇలా ఏవైనా కానివ్వండి, అవన్నీ కూడా ఇప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కానీ వారిని దాచిపెడుతూ ఉంటారు కదా. దీనికి కలిగినటువంటి మేలు కారణంగా ఏమిటంటే, మెయిన్ కారణం ఏంటంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఎందుకు ఎదురు కాకూడదని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటి బయటకు వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయండి. అందులో మనం అనుకుంటాం కదా, ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఈ రహస్యం అనేది బయటకు అసలు రాకుండా ఉండాలి, మనం తప్పు చేయలేదు కానీ ఈ రహస్యం అనేది బయటకు వస్తే నలుగురు కూడా ఒక రకంగా అనుకోవడం, లేదంటే వారికి ఏదైనా తప్పు అనిపించి హేళన చేయడం ఇలాంటివి చేస్తుంటారు. కాబట్టి ఈ యొక్క రహస్యం అనేది దాచిపెట్టి ఉంచితే ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది రావు. కాబట్టి నిజమైనటువంటి పనులు అయితే కొంతమంది చేస్తూ ఉంటారు. కొంత ప్రతికూల అంశాలు కూడా మీరు రేపటి రోజున ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నారండి. అది గతంలో తెలుసో తెలియక మనిషి అన్నాక ఎవరో ఒక చిన్న చిన్న పొరపాట్లు అయితే చేయడం అయితే చాలా సహజం. అలాగే మీరు కూడా గతంలో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల మీ యొక్క జీవితంలో కొంచెం చేదు అనుభవాలు పాఠాలు వచ్చాయి. అలాగే వృషభ రాశి వారికి రేపటి రోజున అంటే మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే మీరు మాత్రం కొన్ని పరిస్థితుల నుండి బయటపడడానికి మీరు భగవంతుడి మీద భారం వేసి ఆ భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. మరి ఇంతకీ ఏ భగవంతుడి యొక్క నామస్మరణ మీకు ప్రతిరోజు కూడా చేసుకోవడం వల్ల మేలు జరుగుతుందనేది మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నాం. శివనామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ఏ ప్రతికూలమైన సమస్యలైనా సరే అనుకూలంగా మారుతాయి. భగవంతుడికి మీ కష్టాలన్నీ కూడా చెప్పుకొని, మీ పరిస్థితులన్నీ కూడా భగవంతుడికి చెప్పుకొని, మీరు ఏ తప్పు చేస్తారో ఏం చేయలేదనేది భగవంతుడికి చెప్పుకొని వదిలేయండి. అలాగే మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకొని, లేదంటే కుదరకపోయినా కూడా ఇంట్లో రోజైనా కానీ శివనామస్మరణ చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. అలాగే మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా శివయ్యకి చెప్పుకొని మీ దైవారాధన మీరు చేసుకుంటూ ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కానీ ప్రమాదాలన్నీ కానీ అస్సలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితానికి సం అలాగే మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకునేటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆ యొక్క కీలకమైనటువంటి నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. అంతటి వార్తనైతే మీరు మీ జీవితంలో మలుపు అనేది తిరగబోతుందని చెప్పుకోవాలి. దీనివల్ల మీకు కొంత మానసికమైనటువంటి ఆనందం, ప్రశాంతత అనేది పూర్తిగా అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. ఇక ఇది మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశంగా మారబోతుంది. ఇది మీ కెరియర్ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అభివృద్ధిని తీసుకురాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయండి. ఇక మీ జీవితంలోనే ఎనలేనటువంటి మార్పు అనేది రేపటి రోజున ప్రారంభం కాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధానంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి తప్పకుండా మీరైతే ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మీ ఇష్టదైవానికి ఏదైతే ఇష్టమో అది ప్రసాదంగా పెట్టి తలుచుకుంటూ దైవనామ స్మరణ చేసుకోండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు అనేటివి దరిచేరవు. కాబట్టి వృషభ రాశి వారి జీవితంలో జరిగే పరిణామాలు ఏంటో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే తిరిగి రేపటి వీడియోలో వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి మరలా తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.